ఇక Gannavaram అంతర్జాతీయ విమానాశ్రయంకు మూడు రోజుల పాటు సెలబ్రిటీల తాకిడి పెరగనుంది. ఇక Vijayawada, అమరావతిలో జరిగే రెండు ప్రధాన ఈవెంట్లకు సెలబ్రిటీలు హాజరు కానున్నారు. ఇక శనివారం Vijayawadaలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగే మ్యూజికల్ షో కోసం ఇప్పటికే Ilayaraja Vijayawada చేరుకున్నారు. ఇక ఈ కార్యక్రమానికి మరికొంతమంది సినీ తారలు రానున్నారు. ఇక హీరోయిన్ Nidhi Agarwal Vijayawada ఏలూరు రోడ్లోని ప్రముఖ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇక Gannavaram చేరుకున్నారు. అలాగే టీమిండియా క్రీడాకారిణి చరణి Gannavaram విమానాశ్రయానికి రానున్నారు. ఆమె ఉండవల్లిలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ను కలవనున్నారు. ఇక Gannavaram నుంచి బెంజ్ సర్కిల్ వరకు ర్యాలీగా రానున్నారు. సెలబ్రిటీల తాకిడి నేపథ్యంలో అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. రైట్, ఇక దీనిపై మా కృష్ణా జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు మరింత సమాచారాన్ని లైవ్లో తెలియజేస్తారు. కృష్ణారావు, చెప్పండి, అసలు విమానాశ్రయానికి సెలబ్రిటీలు ఎవరెవరు వచ్చారు, ఇంకెవరు రానున్నారు?
Good morning Shravani.
Krishnarao చెప్పండి.
Good morning good morning Shravani. ఏదైతే ఈ రోజు రేపు అటు Vijayawada ఇటు అమరావతిలో జరిగే రెండు ప్రధానమైన ఈవెంట్ల కోసం మచిలీ ఏదైతే Gannavaram airport కి సెలబ్రిటీ తాకిడి ఆ, ఈ రెండు రోజుల పాటు ఉండుంది. దాంట్లో భాగంగానే ఆల్రెడీ ఇప్పటికే రాత్రి ఆ, Ilayaraja వచ్చున్నాడు. అసలు దీనికి Gannavaram వచ్చి అక్కడి నుంచి Vijayawada వెళ్ళారు. రేపొద్దున ఆ, మా మన Vijayawadaలో మ్యూజికల్ షో ఉంది. ఈ మ్యూజికల్ షో సంగీత ప్రియుల్ని ఇప్పటికే ఆ ఉర్రూతలూగిస్తుంది. ఆ దానికోసం Ilayaraja వస్తున్నారు. ఆ రేపొద్దున ఈ జరిగే కార్యక్రమం కోసం ఆయన ముందుగా ఏర్పాటు చేసిన రాత్రి వస్తున్నారు. వచ్చి ఆయన అంతా కూడా చూసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం పాల్గొనడానికి ఈ రోజు కొంతమంది మ్యూజికల్ డైరెక్టర్లు, సినీ తారలు కూడా ఈ రోజు Gannavaram airport నుంచి రాబోతున్నారు.
ఆయన చెప్పేది నాకు అర్థం కావట్లేదు.
శ్రావణి,
ప్రముఖ సంగీత దర్శకుడు Ilayaraja ఎక్కడ బస చేయనున్నారు? అంటే మ్యూజికల్ షోకి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
మ్యూజికల్ షోకి అయితే కనుక ఆయన రాత్రి ఇన్నోటెల్కి వెళ్తున్నారని తెలిసింది. ఈ రోజు అయితే కనుక రేపైతే కనుక మున్సిపల్ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఈ ప్రోగ్రామ్ ఉంది. దీనికోసం ఆల్రెడీ ఇప్పటికే టికెట్లు క్రయాలు అన్ని కూడా జరుగుతున్నాయి. ఆ ఏర్పాట్లన్నీ చూడటానికి రాత్రి రావడం, ఆయన ఆ ఏర్పాట్లు చూడడం జరిగింది. ఈ రోజు వచ్చే సెలబ్రిటీలు ఈ సంగీత సంగీతానికి సంబంధించి సంగీత ప్రియులు కానీ, అంటే స్థానికులతో పాటు హైదరాబాద్ ఇతర ప్రాంతాల నుంచి కూడా Ilayaraja programme first time Machilipatnam Vijayawadaలో జరుగుతుంది. ఏదైతే ఫస్ట్ టైం Ilayaraja Vijayawadaలో మ్యూజికల్ షో జరుగుతుందో దీన్ని చాలా అద్భుతంగా చేయడం కోసం, సంగీత ప్రియుల్ని ఆకట్టుకోవడం కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. దానికోసం ఆయన రాత్రి రావడం జరిగింది. శ్రావణి,
కృష్ణారావు, ఇక టీమిండియా క్రీడాకారిణి చరణి కూడా వస్తున్నట్టు అప్డేట్స్ అందుతున్నాయి. సీఎం చంద్రబాబుని ఏ టైంలో కలవనున్నారు?
కానీ ముఖ్యంగా ఇది ఏదైతే ఉందో ఈ టీమిండియాలో మన మన రాష్ట్రం నుంచి శ్రీచరణి పాల్గొంది. ఈ టీమిండియాకి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు వచ్చింది. భారత మహిళా క్రికెటర్లకి వచ్చినటువంటి గుర్తింపు సెమీఫైనల్లో ఆస్ట్రేలియా ఓడించారు, ఫైనల్లో సౌత్ ఆఫ్రికా ఓడించినటువంటి మహిళా టీం ఇండియా మహిళా టీంకి ఒక్కసారిగా మంచి క్రేజ్ వచ్చింది. దీంట్లో భాగంగానే నిన్న ఆల్రెడీ ప్రధాని నరేంద్ర మోడీ కలిశారు. ఈ రోజు మన స్టేట్ గవర్నమెంట్ ఆహ్వానం మేరకు ఏదైతే మన స్టేట్ కు సంబంధించిన క్రీడాకారిణి శ్రీచరణి ఉందో, ఈ అమ్మాయిది కడప జిల్లా, ఈ కడప జిల్లా కావడంతో మన ఆంధ్రప్రదేశ్ చెందిన ఈ శ్రీచరణిని గౌరవార్థంగా మన గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ ఆహ్వానించడం జరిగింది. దాని మేరకు ఈ రోజు ఎయిట్ థర్టీకి ఆ శ్రీచరణి Gannavaram airport వస్తుంది. Gannavaram airport నుంచి ఆ ఇక్కడ మచిలీపట్నం vijayawada ఎంపీ కేశినేని చిన్ని మంచి ర్యాలీ పెట్టారు. ఆమెను సాధారణంగా స్వాగతించి భారీ భారీ ర్యాలీతో vijayawada తీసుకెళ్లాలనేది ఉంది. మేము పది గంటలకి పదిన్నర గంటల టైంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి Nara Lokesh ని ఉండవల్లి నివాసంలో కలవనున్నారు. కలిసి ఆ తదుపరి మంగళగిరిలో క్రికెట్ స్టేడియం ఉంది. ఆ క్రికెట్ స్టేడియంలో ఆ స్టేడియం సందర్శించి అక్కడ ఉన్నటువంటి కొంతమంది క్రికెట్ క్రీడాకారులను అట్లాగే ప్రముఖుల్ని కూడా శ్రీచరణి కలుస్తారు.
కృష్ణారావు, మరి సెలబ్రిటీల రాకతో పోలీసులు ఎలాంటి బందోబస్తు ఏర్పాట్లు చేశారు?
దీని మీద నిన్న ఎస్పీ కృష్ణా జిల్లా ఎస్పీ విజయనాయుడు, అట్లాగే డాక్టర్ బాలాజీ కూడా ఈ రోజు జరిగేటువంటి ఇక్కడ ప్రోగ్రామ్స్ దృష్ట్యా ఈ సెలబ్రిటీలు రాకతో అప్రమత్తం అయ్యారు. ఒక పూర్తి స్థాయి బందోబస్తులు అయితే ఏర్పాటు చేశారు. రాత్రి సినిమా యాక్టర్ నిధి అగర్వాల్ రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ పోలీస్ యంత్రాంగం అలర్ట్ అయ్యింది. ఈ రోజు కూడా ఈ రోజు కూడా అమ్మాయి వస్తుంది కాబట్టి శ్రీచరణి ఈ క్రీడాకారిణి వస్తుంది కాబట్టి దీనికి కూడా పెద్ద ఎత్తున అభిమానులు వచ్చే అవకాశం ఉంది. అందులో గవర్నమెంట్ నుంచి కూడా ఏదైతే ర్యాలీ పెట్టారో vijayawada చిన్ని కేంద్రం చిన్ని ర్యాలీ పెట్టారు, ఈ ర్యాలీ కూడా Gannavaram airport లో ఎలాంటి ఆ సమీప అన్ని అన్ని అవరోధాలు లేకోకుండా మంచిగా సాఫీగా జరిగేందుకైతే కనుక అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు సార్.
Right Krishnarao, thanks for the updates. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.